వెల్కమ్ జగదాంబ జోన్ సెక్రటరీ ఎం సుబ్బారావు సిపిఎం సీనియర్ నాయకుడు వైరాజు కమిటీ సభ్యుడు కె చంద్రశేఖర్ నేతృత్వంలో స్ప్రింగ్ రోడ్ జంక్షన్ పూర్ణ మార్కెట్ వద్ద ధర్నా నిర్వహించారు ఈ ధర్నాలో వారు పాత మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని భర్తీ చేస్తూ ప్రవేశపెట్టిన వీబీ జిఆర్ఎంజి బిల్లును తీవ్రంగా వ్యతిరేకించారు కేంద్ర ప్రభుత్వం చట్టం చేస్తే ఆ చట్టాన్ని నిశ్చుద్ధిగా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ స్వాగతించడం అత్యంత ఏమైన చర్య ఈరోజు రాష్ట్రంలో ఇప్పటికే నిధులు లేవని కేంద్ర ప్రభుత్వం కాదని దేహి అంటున్న చంద్రబాబు నాయుడు హామీ పథకాన్ని నలభై శాతం నిధులు చంద్ర సెంట్రల్ గవర్నమెంట్ పెట్టమంటే ఏ విధంగా పెడతారో ఆలోచించారు ఈరోజు రెండు ప్రభుత్వాలు కూడాను కేంద్రంలో మోడీ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కూడాను హామీ చట్టాన్ని నిర్వీర్యం చేశాను కంకణం కట్టుకున్నారు ఈరోజు అభివృద్ధి పేరుతో గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజానికి అనంతరం ద్రోహం చేసే విధంగా ఈరోజు చేయడం దుర్మార్గం ఈరోజు పట్టణ ప్రాంతాలు కూడా ఉపాధి హామీ అమలు చేయాలని పెద్ద ఎత్తున సిక్కిం పార్టీ పోరాటం చేస్తుంది కేరళలో ఆ విధంగా అమలు చేస్తున్నాం ఈరోజు ఇక్కడ ఎందుకు అమలు చేయలేకపోతున్నారని అడుగుతున్నాం ఈరోజు దేశానికి రోల్ మోడల్గా కేరళ సిక్కిం పార్టీలో గవర్నమెంట్ వ్యవహరిస్తుంది ఆ విధంగా ఇక్కడ కూడా చేయాలి మేము గొప్పలు చెప్పుకుంటున్నాం చంద్రబాబు నాయుడు నౌపీఎల్ ఇండస్ట్రీని చెప్పుకుంటున్నాం చంద్రబాబు నాయుడు దావాస్ పర్యటనతో విశీ పర్యటనతో చంద్రబాబు మోడీ లాగా వ్యవహరిస్తూ ఈరోజు రాష్ట్రానికి ఎవరు అన్యాయం చేస్తున్నారు ఈ అన్యాయం పార్టీ వాడవాడల వీధి వీధులంగా వ్యతిరేకి గాంధీ హామీ పథకాన్ని పేరు మార్చి ఈరోజు బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తుంది బీజేపీ కొంత పలుకుతున్నారు ఇప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి ఏం చెప్తున్నారంటే రాష్ట్రంలో నూట డబ్ నూట డెబ్బై ఎనిమిది బతికి వచ్చని చెప్తున్నారు నూట డెబ్బై ఎనిమిది రూపాయలతోని చంద్రబాబు నాయుడిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని నరేంద్ర మోడీ గారిని కూడా బతకమని మేము చెప్తున్నాం ఈరోజు కళాశీలకి పని లేకుండా పోతుంది రెండు వందల రోజుల పని ఈరోజు ఉండవలసింది గ్రామీణ ప్రాంతంలో ఈరోజు వంద రోజులకి చేయడం వల్ల ఇక్కడ వాల్ మార్పు డీ మార్పు కన్సెస్ ఇచ్చి కళాశీలకు ఉపాధి పోతుంది పల్లెటూరులోనేమో గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తీసేసి వాళ్ళకు ఉపాధి పోతుంది ఎవరి కోసం ఈ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మనం ఆలోచించాలి తొంభై ఆరు గజాలు అందరికీ ఇస్తాం జగన్ నలభై ఎనిమిది గజాలు ఇచ్చాం మీరు తొంభై ఆరు గజాలు ఇస్తామని చెప్పేసి ఎవరికి ఇస్తున్నారు అంటే లూలు మాలకి ఇస్తున్నారు ఇక్కడ కళాశీలు అద్దెలు కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు ఐదు వేలు ఆరు వేలు కట్టుకోలేక చాలని ఆదాయాలతో ఈరోజు కళాశీలు బతుకుతున్నారు వాళ్ళకి రావాల్సింది కూడా బెనిఫిట్స్ లేవు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు పది లక్షలు ఇన్సూరెన్స్ నుంచి చేయిస్తాను మీ కళాశీలందరికీ అని చెప్పేసి విజయవాడలో బహిరంగ నా గుంటూరులోనే చెప్పాడు ఈ రోజు ఆ రూపాయలు రూపాయ ఎనిమిదిలో పది లక్షలు ఏమైందండి అసలు కళాశాలకి వాల్మార్ డీమార్చ్ పెట్టి పనిపోతే వాళ్ళు ఉంటామని చెప్పారు మా డిమాండ్ ఏంటంటే ఈరోజు ఉపాధి హామీ పథకం ఒకటే కాదు లేబర్ కార్డ్స్ లేబర్ కోర్ట్స్ పెట్టాడు అవన్నీ రద్దు చేయాలని కళాశీలకి ప్రతి సంవత్సరం పాతిక వేల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇవ్వాలని ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాము ఖచ్చితంగా గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయాలి లేకపోతే చంద్రబాబు నాయుడు కోటమి ప్రభుత్వం ఏదైతే చెప్పి మాయ మాటలు చెప్పి వచ్చిందో ఆ మాయ మాటలకి ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తారు ఖచ్చితంగా తిప్పికొడతారు ప్రజలు ఏ ఆలోచిస్తున్నారు ఒక పక్క నుండి కరెంట్ ఛార్జెస్ తగ్గిస్తానని నిన్న మాట్లాడాడు ఎక్కడ తగ్గించాడో చెప్పాలి ఇప్పటికీ నలభై పైసలు యూనిట్కి అవుతుంది ఎక్స్ట్రా వేసి ఇస్తున్నాడు బిల్లులు ఆ బిల్లులు ఇచ్చి ఒక పక్క నుండి అబద్ధాలు ఆడుతున్నాడు చంద్రబాబు నాయుడు అభివృద్ధి అభివృద్ధి అని చెప్తున్నాడు ఏం అభివృద్ధి జరిగిందో చెప్పాలి ఖచ్చితంగా ఎక్కడ అభివృద్ధి జరిగిందో చెప్పాలి పూర్ణా మార్కెట్ కానీ మిగతా చోట్ల కానీ రోడ్లు పోయాయి కాలువలు బాగులేవు ఏమి బాగులేవు నేను అభివృద్ధి బ్రహ్మాండంగా చేస్తున్నాను ఈ రాష్ట్రం ఆర్థికంగా డెవలప్మెంట్ చేస్తున్నాను ఇక్కడ అంతా కూడా సాఫ్ట్వేర్ ఇచ్చేస్తుంది మీరు కలలు కలలుగానండి అని చెప్తున్నాడు అంతా ముసుగులను అంతా మాట్లాడడం అని చెప్పారు మహాత్మా గాంధీ రాష్ట్రీయ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో ఆ ఉపాధి హామీ పథకానికి నీళ్లు వదిలే విధంగా దాంట్లో మార్పు తేవడం జరిగింది జాతీయ ఉపాధి హామీ పథకం ఊరికనే రాలేదు యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వామపక్షాల సపోర్ట్తో ఆ రోజు ప్రభుత్వం నడిచింది ఆ సమయంలో మొత్తం వామపక్ష పార్టీలన్నీ కలిపి ముఖ్యంగా సిపిఎం పార్టీ జాతీయ ఉపాధి హామీ పథకం దేవాలనేసి ప్రభుత్వం మీద ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జాతీయ ఉపాధి హామీ పథకం ఖచ్చితంగా పెట్టాలి ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో మొత్తం సంవత్సరం కాలం రైతులకి వ్యవసాయ కార్మికులకి పనులు ఉండవు కాబట్టి కనీసం రెండు వందల రోజులు వాళ్ళకి పని గ్యారెంటీ కల్పించాలని ఉపాధి హామీ ఇవ్వాలనేసి ఆ రోజు ప్రభుత్వమే దృష్టి తెచ్చి ఆ బిల్లుని పాస్ చేయడం జరిగింది పెద్ద పోరాటం చేసి సిపిఎం ఆధ్వర్యంలో ఉన్న వామపక్షాలన్నీ కూడా పెద్ద ఎత్తున పోరాటం చేసి జాతీయ ఉపాధి హామీ పథకాన్ని రోజు బిల్లు పాస్ చేయడం జరిగింది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర కూటమి ఉంది రాష్ట్ర కూటమి చంద్రబాబు నాయుడు యొక్క సపోర్ట్తో కేంద్రంలో ప్రభుత్వం నడుస్తుంది కానీ చంద్రబాబు నాయుడు గారి యొక్క చేతకాన్ని తనం ఇక్కడ మనం చూస్తున్నాం జాతీయ ఉపాధి హామీ పథకంలో నలభై శాతం రాష్ట్రాలు కట్టాలనేసి ఆ బిల్లు పెట్టినప్పుడు దానికి చంద్రబాబు నాయుడు వ్యతిరేకించలేదు ఇది ఈరోజు ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రజా సంక్షేమమైన పనులు ఏవి కూడా ఈరోజు ముందుకి తేవటం లేదు దాన్ని అంతా కూడా వెనక్కి నెట్టేసి ప్రజల మీద భారాలు మోపడానికి ఈ ప్రభుత్వాల విధానాలు సాగుతున్నాయి మహాత్మా గాంధీ గారు మొత్తం భారతదేశం ఒక వ్యవసాయ ప్రధానమైన దేశం వ్యవసాయం తాలూకా ఎంత అభివృద్ధి చెందితే వ్యవసాయం ఎంత బాగుంటే అంత దేశం బాగుపడుతుందని ఆ రోజు మహాత్మా గాంధీ గారు చెప్పారు అటువంటిది ఉపాధి హామీ పథకం గ్రామీణ ప్రాంతాల్లో రైతులకి వ్యవసాయ కార్మికులకి వ్యవసాయ కూలీలకి వీళ్ళకి పని కల్పించవలసిన రెండు వందల రోజులు అమలు చేయకుండా దాదాపు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాన్ రాని దాన్ని నీరు గార్చడం జరిగింది దానికి సంబంధించి